ఏవ ముక్తో ఆవహత్ పార్థం కృష్ణో ద్రోణాత్మజాంతికే జైత్రేణ విధినా ఆహుతుం వాయురింద్రం ఇవాధ్వరే. వైదిక విధానములో ఆహుతుడైన ఇంద్రాది దేవతను వాయువు యజ్ఞానికి చేర్చినట్లుగా అర్జునుడి మాటలు విన్న కృష్ణుడు జయదాయకమైన రథం మీద అశ్వత్థామ ఎదుటికి అర్జునుడిని తీసుకుని వెళ్ళాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఏకాగ్ర మనస్కుడైన అశ్వత్థామను చూసి ఇలా అన్నాడు. అశ్వత్థామ, స్థిరంగా ఉండి బాణాలు వేయి, నీ మీదికి వచ్చే బాణాలను ఓర్చుకో. యజమానిని ఆశ్రయించి ఉండి బ్రతికిడ్చే వ్యక్తికి తన రక్షకుని రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైంది. బ్రాహ్మణుడి వివాదం సూక్ష్మం అనగా బుద్ధి ద్వారానే సాధ్యం. కానీ క్షత్రియుల జయ పరాజయాలు స్థూలమైన ఆయుధాలతోనే నెరవేరుతాయి. అజ్ఞానం వల్ల అర్జునుడి నుంచి దివ్య సత్కారాన్ని కోరుతున్నావు. దాన్ని పొందగోరి స్థిరంగా ఉండి అర్జునుడితో యుద్ధం చేయి. ఇలా శ్రీకృష్ణుడు చెప్పగా అశ్వత్థామ సరే అని శ్రీకృష్ణుణ్ణి అరవది బాణాలతో, అర్జునుణ్ణి మూడు బాణాలతో గాయపరిచాడు. అంతటా తీవ్రంగా కోపించిన విజయుడు మూడు బాణాలు వేసి అశ్వత్థామ ధనస్సును ఖండించాడు. అశ్వత్థామ చాలా ఘోరమైన ఇంకొక ధనస్సు తీసుకున్నాడు. ఒక్క క్షణంలో ఆ ధనస్సుకు అల్లెత్రాటిని సంధించి మూడు వందల బాణాలు కృష్ణుని మీద, వెయ్యి బాణాలు అర్జునుడి మీద వేసి వారిని బాధించాడు. ఆ తర్వాత అశ్వత్థామ ప్రయత్నపూర్వకంగా అర్జునుణ్ణి యుద్ధభూమిలో కదలకుండా చేసి అర్జునుడి మీద వేల కొలది లక్షల కొలది బాణాలు కురిపించసాగాడు. ఈ విధంగా శ్రీకృష్ణార్జునులను మహత్తరమైన బాణ సమూహంతో కొట్టి సంతోషంతో అశ్వత్థామ మహామేఘ సమూహాల గర్జన వంటి సింహనాదం చేశాడు. అలా అశ్వత్థామ ప్రయోగించగా అంతటా పడుతున్న ఆ బాణాలు రథం మీద ఉన్న కృష్ణార్జునులను కప్పివేశాయి. తర్వాత ప్రతాపవంతుడైన అశ్వత్థామ తీక్ష్ణమైన వందల కొలది బాణాలతో కృష్ణార్జునులను నిశ్చేష్టులను చేశాడు. చరాచర ప్రపంచ రక్షకులు బాణాలతో ఆచ్ఛాదితులు కావటం చూసి స్థావర జంగమ ప్రాణులు అన్నీ హాహాకారాలు చేశాయి. సిద్ధచారణ సంగాచ్చ సంపేతుర్వై సమంతత అపి స్వస్తి భవేదద్య లోకానామితి చాబ్రువన్. సిద్ధులు చారణ సమూహాలు ఆ చుట్టుప్రక్కల చేరి లోకాలకు మూడింటికి మేలు కలుగుగాక అని పలికారు. చాలా వేగంగా యుద్ధం చేసేవాడు, దృఢమైన రీతిగా చేతిని కదిలించగల అర్జునుడు అశ్వత్థామ వలన మోహవశుడై చూస్తుండిపోయాడు. తన పరాక్రమాన్ని అశ్వత్థామ హరించాడని అర్జునుడు అనుకున్నాడు. యుద్ధ కార్యాన్ని నిర్వహిస్తున్న అశ్వత్థామ శరీరం రణభూమిలో పరమేశ్వరుని భీకర రూపంలాగా తేరిపార చూడరానిది అయి ఉన్నది. ద్రోణపుత్రుడు యుద్ధంలో అధికుడు అవుతూ అర్జునుడు తగ్గుతూ ఉండగా శ్రీకృష్ణునికి రోషం కలిగింది.